గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా చాలా బూతులు తిట్టడం జరిగింది ఏ ఆయాది బిందె తీసుకున్న వాళ్ళు. ఎందుకోసం అంటే, అయ్యా మేము మూడు నెలలుగా దీన్ని వాడుతున్నాము, అయినా కూడా మాకు ఎలాంటి ఫలితం లేదు, వాడు ఒక మోసగాడు అని. వాటి యొక్క ఛార్జ్ ఏ విధంగా ఉందో నేను చెప్తానండి. ఆయాది బిందెలు గణితం ఇవ్వడానికి ఆరు వేల రూపాయలండి, తయారీ ఖర్చు పదహారు వేల రూపాయలండి. అయితే ఇట్లా ఒక డీటెయిల్స్ ఇస్తున్నారు. ఇప్పుడు మనం ఈయన ఒక క్లయింట్ అనుకుందాం, ఆయాది బిందెలు తీసుకున్న ఒక క్లయింట్, ఈయన తయారీదారు అనుకుందాం, మ్యానుఫ్యాక్చరర్ అనుకుందాం. ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చిన ఆయాది బిందెల మోసగాడు అనుకుందాం, రైట్. ఇప్పుడు చూడండి, ఈయన ఒక కస్టమర్ సంప్రదించిండు ఆయాది బిందెల మోసగాడికి. ఆయాది బిందెల మోసగాడు ఆరు వేల రూపాయలు తీసుకొని ఏదైతే ఆయాది బిందె కొలత ఇట్లా డీటెయిల్స్ రూపంలో ఇచ్చిండు. మళ్ళా ఇది ఎక్కడ తయారు చేయాలి, ఎక్కడ తయారైతుంది అంటే ఈ ఆయాది బిందెల మోసగాడు మ్యానుఫ్యాక్చరర్ యొక్క నంబర్ ఇచ్చిండు, కాంటాక్ట్ నంబర్. మా కస్టమరు ఆ యొక్క మ్యానుఫ్యాక్చరర్ దగ్గరికి వాట్సాప్ చేసిండు దేన్ని, ఈ యొక్క డీటెయిల్స్ని. ఆయన తయారు చేసి కొరియర్ చేసిండ్రు ఎవరికి, మళ్ళా కస్టమర్కి. ఇక్కడ చూడండి, ఈయన మూడు నుంచి నాలుగు నెలలు వాడిండు. వాడితే కూడా ఎలాంటి రిజల్ట్ రాలేదు ఈ కస్టమర్లకి. రాకపోయేసరికి ఇప్పుడు ఎట్లా తప్పించుకుంటున్నాడు ఈ ఆయాది బిందెల మోసగాడు అంటే, కొలత సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి అని అంటున్నాడు అన్నట్టు. ఇది ఇచ్చిన ఆయాది బిందెల గణితం ఏదైతే ఉంది కదా, ఈ ఆయాది బిందెల మోసగాడే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడికి వీళ్ళందరికీ ఇచ్చిండు. మరి వీళ్ళకి ఏమైనా తెలుసా పాపం కొలత గురించి? వాళ్ళు ఆ వాట్సాప్ని వాళ్ళకి చేసిండ్రు, కొలతల్ని చేస్తే దాని ప్రకారం పాపం తయారీదారు నిజాయితీగా తయారు చేసి పంపించిండు. ఆయనది ఏం తప్పు లేదండి ఇక్కడ. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు కస్టమర్కు అది ఏం కొలుతుంది, ఎట్లుంది ఏమైనా తెలుస్తుందా? నువ్వు ఇచ్చిన డీటెయిల్ ప్రకారంగానే, ఈ ఆయాది బిందెల మోసగాడు ఇచ్చిన డీటెయిల్ ప్రకారమే నిజాయితీగా తయారుదారు చేసి దాన్ని కస్టమర్కి కొరియర్ పెట్టిండు. మరి ఇక్కడ ఈయనది ఏం తప్పు లేదండి, మ్యానుఫ్యాక్చరర్ది. తప్పెవరిది ఉంది? వీడిది ఉంది. ఇప్పుడు వాడిన తర్వాత దాని రిజల్ట్ రావడం లేదని ప్రజలందరూ Meena Vaastuకు సంప్రదించి మాట్లాడుతుంటే వీడేం చేసిండు, ఆయాది బిందెలు నిజమా అబద్ధమా మోసమా, ఈ నిజాలన్నీ బయటపడుతున్నాయి. ఈ మోసగాడి ఒకటి ఒకటి కట్టించిన ఇల్లులన్నీ ఫెయిల్ అయిపోయినాయి, ఆయాది బిందెలన్నీ ఫెయిల్ అయిపోయినాయి. నిజాలన్నీ బయటపడుతుంటే ఆపుకోలేక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఉన్న వాస్తు వ్యక్తులందరికీ దెబ్బ కొట్టండి, చెప్పుతో కొట్టండి, వీళ్ళంతా చెడు పుట్టుక పుట్టిండ్రు అని మాట్లాడుతున్నాడు. పాపం పాపం నిజాలన్నీ బయటపడుతున్నాయి, వీడి బండారం అంతా బయటపడుతున్నది. అతి త్వరలో మీకు ఫుల్ వీడియోని రిలీజ్ చేస్తాను, చూడండి.